ఎండ టైం అయిందా? ఎండ కొడుతుందా ఇక? ఏమంటది? ఓ, భాష రాదు, తెలుగులో మాట్లాడు నాకు.
తెచ్చిపోయి.
తెత్తా.
ఎండ బాగా కొడుతుంది, ఎండలో అలసిపోతున్నా అంటున్నా, ఏం లేదు.
పొద్దుగాల 6ంటికి వచ్చిండ్రు, అట్లా కొంచెం పొద్దుగాల వస్తే ఏం కాకపోవు ఇంకా. యాళ్ళైంది.
దగ్గర ఉందా, నువ్వు చూడలేదా? దూరమే.
అవును. ఏం కూర జ్యోతక్క?
ఇగో ఉల్లిగడ్డను.
ఉల్లిగడ్డ తెచ్చుకున్నారా?
టమాటా. ఈ కూర ఉన్నది.
ఇదమ్మా. బెండకాయ.
పానీ
పోయ్యో, చచ్చిపోతుంది మంచినీళ్ళు. ఇగో అక్క. చూస్తారేంది అట్లనే మంచినీళ్ళు ఇయ్యక? ఇగో అక్క. ఇగోమ్మ. తాగు, తాగు. పడుతుంది. మంచినీళ్ళు ఎమ్మటే ఉంచుకో నీళ్ళు. అయితే మా ఊరోళ్ళు బాటిల్ తెచ్చుకుంటారు. ఎవరి బాటిల్ వాళ్ళకి పోస్తారు అన్నమాట. ఇగో అక్క.
యానా లావరు ఖావ్.
ఆ? ఏమన్నావు? పై పై పోయి అన్నావా? మరి మీ భాషలో పోయాను. పై పై పెసరపప్పు మంచిగా ఉంటుంది. అటు అయితేనే మంచిగా. పోయినా అన్న నేను? ఇదిగో. మనమేనా? నేనక్క. నీకేనా? వద్దా?
ఎండ బాగా కొడుతుంది. ఎండ బాగా కొట్టేసరికి ఏమైందంటే మళ్ళీ మొక్కజొన్న కదా, పాపం వాళ్ళకు దోపు అవుతున్నట్టుంది. ఎన్నిసార్లు ఇప్పటికీ క్యాన్తో మూడు క్యాన్లు ఒడిచినాయి. మనం అంతకుముందేమో బావిలలో నీళ్ళు మోటార్లు పెట్టుకొని కూలోళ్ళు వచ్చిన ఇంటోళ్ళైనా కూలోళ్ళైనా బావిలో నీళ్ళు డైరెక్ట్ మోటార్ పెట్టుకొని తాగేది. ఇప్పుడు అట్లా కాదు కదా, అందరూ మిల్లర్ వాటర్కి అలవాటు పడిపోయి ఇట్లా కూలోళ్ళు వచ్చినప్పుడు ఎండ కొట్టినప్పుడు కొంచెం క్యాన్లు మాకు చిలక దూరం ఉంది, తేవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే వచ్చేటప్పుడే ఆ ఎడ్ల బండిలో రెండు మూడు క్యాన్లు పెట్టుకొని వస్తాము. ఎందుకంటే మళ్ళీ అది నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ ఇంటికి పోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. అసలు ఈ మినరల్ వాటర్ కంటే బావిలో నీళ్ళు డైరెక్ట్ తాగిందే బెటరు. కాకపోతే ఇక అందరు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు మినరల్ వాటర్కి అలవాటు పడిపోయారు. ఇక్కడ చూడండి, మొక్కజొన్న మొత్తం ఇరిచిన మొక్కజొన్న ఎమ్మటే వెనక సొప్పంతా అట్లా తొక్కాలి. తొక్కకపోతే మాత్రం అసలే ఎండదన్నమాట. ఆ చొప్ప ఇరిసింది ఇరిచినట్టు తొక్కి మంచిగా అట్లా కిందికి తొక్కి ఆ కంకులన్నీ ఒక కుప్పకి ఎత్తనే మంచిగా ఉంటుంది, లేకుంటే బాగుండదు. ఇప్పుడు ఏమైందంటే అక్కడ వాళ్ళకి అసలు చేనులో ఇరిచిన వాళ్ళకంటే నాకు వీళ్ళకి మంచి నీళ్ళు పోసుడు, వీళ్ళు వెనక తిరిగి చూసుడు, చేనంతా తిరిగి చూసుడు, వాళ్ళు ఎట్లా ఇరుతారు, ఆ కంకులు కుప్పలు ఎట్లా ఎత్తారు, ఇవన్నీ చూసుడు నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఆ కర్రలలో అటు ఇటు తిరుగుడు. మనం ఇప్పుడు కూలోళ్ళు వాళ్ళేమో చక్కగా 3 సార్లు పట్టుకొని ఇరుచుకుంటూ పోతారు, అటు ఇటు తిరగరు కదా. నాకేం ఆ కర్రలలో అటు వచ్చి ఇటు వచ్చి ఆ మస్తు ఇబ్బంది అవుతుంది. అయినా తప్పదు కదా, ఎండ కొడుతుంది. మరి వాళ్ళకి మంచినీళ్ళు ఎవరు పోస్తారు? మనం కూలి పనికి తీసుకొచ్చినప్పుడు మనమే పోసుకోవాలి కదా వాళ్ళకి మంచినీళ్ళు. పోయకపోతే ఎండకు గుండె గుంజుకుపోయి చచ్చిపోతారు పాపం. మళ్ళీ ఎండాకాలం కదా ఇది. మళ్ళీ అది సొప్పు అయ్యేసరికనే, మొక్కజొన్న సొప్పు అయ్యేసరికనే బాగా కుడుతుంది, ఎండకు దూపు అవుతుంది. అందుకోసమనే వాళ్ళకు మనం ఎన్ని క్యాన్లు పట్టినా సరే, ఎన్ని పట్టినా సరే మనం ఇంటికాడ నుంచే మనకి ఈరోజు ఇంతమంది పనులు వస్తారని తెలుస్తుంది కదా, అప్పుడే మనం మంచినీళ్ళు ఎక్కువ తక్కువ తెచ్చుకోవాలి. తెచ్చుకొని వాళ్ళు ఎప్పుడు మంచినీళ్ళు అడిగితే అప్పుడు వాళ్ళకి పోతూనే ఉండాలి, లేవు అనొద్దు, పోయకుండా ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు పని చేస్తేనే కదా మనకింత మనకు పంట పండింది లెక్క. మళ్ళీ వాళ్ళు కూడా పని వచ్చి చేస్తేనే కదా, మనం ఇంట్లో ఒకళ్ళు ఇద్దరం చేసుకునేది కాదు కదా. మళ్ళీ ఎండాకాలం వాళ్ళకు దూపాయి ఏమన్నా అవుతుంది. అందుకోసమని మనం మంచినీళ్ళకి భయపడకుండా ఇంటికాడ నుండి మేము ఎప్పుడైనా ఇట్లనే క్యాన్లు తెచ్చుకొని ఇస్తాం వాళ్ళకు. ఈ చొప్ప చూడండి, పాపం వాళ్ళు పొద్దున్నే 6 గంటలకు అట్లా వచ్చిర్రు. వచ్చిన కాంచి చేస్తూనే ఉన్నారు. వాళ్ళే ఇక ఇంత ఇన్ని కూలని అనుకున్నారు, వాళ్ళే అదంతా ఇరుసుకొని పోవాలని ఇరుసుకుంటారు. ఇది మా కాడ ఎట్లా అంటే వీళ్ళు మా ఊరోళ్ళు అయితేనేమో ఇంటికాడ కొంచెం ఇంటికాంచి పోస్తారు కానీ లేట్ అవుతుంది. వీళ్ళు తండా నుంచి వచ్చిర్రు కదా, 6 గంటలకు వాళ్ళు మొహం కడుక్కోకుండానే ఆ పండ్లు తోముకోకుండానే పండ్ల పుల్ల వేసుకొని వస్తారు, వచ్చి పని చేస్తారు. అట్లా అందుకోసం ఎండ కాకముందుకే తొందరగా అయిపోజేయాలన్నట్టుగా పొద్దుగాల వస్తారు. లేకపోతే కొంచెం అటు ఇటు లేట్ అయినా ఎండాకాలం కదా, ఎండకి ఇరవలేరు మొక్కజొన్న. మొక్కజొన్న ఇరవటానికి వచ్చిన వాళ్ళు మాత్రం పొద్దున్న 6 గంటల వరకల్లా చేనులు ఉంటేనే ఆ చేను ఇరుసుడు అవుతుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఇరవలేరు కూడా. ఇక నేను మాత్రం వీళ్ళకి మంచినీళ్ళు పోసుడు ఇరవటానికి నాకు అసలు ఇంకా వీలు ఉండదు ఇద్దామన్నా కూడా. ఎందుకంటే వీళ్ళకి మంచినీళ్ళు పోసుకునుడు, వీళ్ళు వెనక చూసుడు, ఆ కర్రలు కరెక్ట్గా దొక్కుతాండ్రా లేదా, ఆ ఇరిచిన కంకి కుప్పల్లాగా వేస్తాండ్రా లేదా, ఇవన్నీ చూసుకోవడానికే సరిపోతుంది. ఇంకా నేను పని చేయడానికి అసలు వీలు పడదు. ఒకసారి మీద పోతేనే బెటర్ నాకు తెలిసి. చూడండి ఇంకా కంకి అంత అయిపోయింది ఇరుసుడు. ఇప్పుడేమో ఇంకా కూల్ డ్రింక్ తెచ్చిన ఎండలు అప్పటికాంచి ఇరిసిరు కదా వాళ్ళు.
యా.
అక్క మీరు ఒకరు తీసుకోండి.
మీరు ఒకటి తీసుకోండి. తాగు నువ్వు.
ఏ, మాకేం దేవుడు లేడు ఈడ.
తాగాలి కదా.
ఆ గ్లాస్ పక్క పెట్టు అయితే. అది పక్క పెట్టు అయితే. అది పక్క పెట్టుగా.
బండి బండి బారొచ్చుగా. బండి బారొచ్చుగా. బండి బారొచ్చుగా.
తాగు, నువ్వు తీసుకో.
సరే.
ఆ.
ఆరోచ్చుగా.